అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన ప్రభుత్వ రంగ సంస్థలని మూసివేసేదానికి నాన్ స్ట్రాటజిక్ రంగంలో వ్యూహాత్మక ప్రభుత్వ రంగ సంస్థలు కానివి ఏమన్నా ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి వాటి క్లోజర్కి ఎలా చేయాలి, ఎంత తొందరగా చేయాలి అన్న గైడ్ లైన్స్ ఇష్యూ చేసి, నిజానికి రెండు వేల పదిహేనులోనే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిపిఈ ఏళ్ల తరబడి ఈ తతంగం కొనసాగుతుంది ప్రభుత్వ రంగ సంస్థల్ని క్లోజ్ చేయాలంటే. కాబట్టి ఆ ల్యాండ్ దాని విలువ ఎంత, ఇదిగో ఇది మూడు నెలల్లో తేలిపోవాలి, ఇట్లా ఒక గైడ్ లైన్ పెట్టుకుని సంవత్సరంన్నర లోపల మొత్తం ఈ ప్రాసెస్ అంతా సెటిల్ చేయాలి అన్న గైడ్ లైన్స్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ మొ ఆ సమయాన్ని ఏడు నుంచి ఎనిమిది నెలలకి కుదిస్తా Department of Investment and Public Asset Management డిపాన్ ద్వారా ఏం చేయాలి, ఎవరు దీన్ని అప్రూవ్ చేయాలి అన్న గైడ్ లైన్స్ని ఇష్యూ చేశారు. వ్యూహాత్మక రంగాలు ఏంటి అన్నది కూడా దీంట్లో డిసైడ్ చేశారు. వ్యూహాత్మక రంగాలు ఏంటి? Atomic energy, space, defence, transport, telecom, power, petroleum, coal, minerals, banking, insurance, financial services. ఈ పన్నెండు రంగాలని వ్యూహాత్మక రంగాలుగా ప్రకటించి ఈ పన్నెండు రంగాలలో లేని ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే క్లోజర్కి ఐడెంటిఫై అయ్యాయో వాటిని ఎట్లా క్లోజ్ చేయాలి అని చెప్పారు. ఇప్పుడు D P E, Department of Public Enterprises ఆరు ఏడు రెండు వేల ఇరవై ఒకటిన ఆర్థిక శాఖ కిందకి మారింది. అంతకుముందు డిపార్ట్మెంట్ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్ కింద ఉండేది. Sixth July two thousand twenty one నుంచి ఆర్థిక శాఖ కిందకి వచ్చింది. ఈ వచ్చిన తర్వాత ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా అమ్మాలి అన్న దాని మీద ఇప్పుడు క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఆర్థిక శాఖ కిందకి ఇచ్చారు. ఎందుకు ఆర్థిక శాఖ కిందకి మారింది హెవీ ఇండస్ట్రీస్ నుంచి అంటే, మానిటైజేషన్ పైప్ లైన్ అనే దాన్ని ప్రకటించి వివిధ విభాగాలలో ఏమేమి ఆస్తులు అమ్మాలి, ఏవేవి అద్దెకి ఇవ్వాలి, ఏవేవి పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో చేయాలి అన్న రంగాలను ఇచ్చేసి దీని ద్వారా ఆరు లక్షల కోట్లు ఆదాయం సంపాదించాలా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మానిటైజేషన్ పైప్ లైన్ అనౌన్స్ చేసింది. మానిటైజేషన్ పైప్ లైన్ని అనౌన్స్ చేసిన తర్వాత అది హెవీ ఇండస్ట్రీస్ కింద డబ్బులు ఉంటే మళ్ళీ ఆర్థిక శాఖకి ఆ డబ్బులు రావాలంటే ఓ పెద్ద తతంగం, క్యాబినెట్ అప్రూవల్ కావాలి. కాబట్టి ఆర్థిక శాఖ కిందనే ఈ డబ్బులు ఉండిపోతే ఇంకా మళ్ళీ ట్రాన్స్ఫరు, క్యాబినెట్ అప్రూవల్ ఇవన్నీ ఉండే అవసరం అవకాశం ఉండదు. కాబట్టి కేంద్ర ఆర్థిక శాఖ కిందకి డిపిఈని తెచ్చారు. అయితే ఇందులో ఒక మిస్కన్సెప్షన్ ఏముందంటే, సార్ మనం వ్యూహాత్మక రంగంలో ఉన్నాం కాబట్టి టెలికామ్ను అమ్మరనుకుంటా సార్ అని అనుకుంటున్నారు. ఇందులో మీరు గమనిస్తే ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ రంగంలో ఉన్న ఎల్ఐసిని ఈ మధ్యనే twenty percent twenty five percent అమ్మాలి, దాంట్లో ఎల్ఐసి పాలసీ హోల్డర్లుగా ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ అమ్మాలి అన్న నిర్ణయాలు జరిగినాయి. ప్రైవేటైజేషన్ వేరు, డిజిన్వెస్ట్మెంట్ వేరు. యాభై శాతం యాభై ఒక్క శాతాన్ని వరకు ఉంచుకుని నలభై తొమ్మిది శాతాన్ని ఆ రంగంలో అమ్మి, నేను నా కిందనే ఉంది, నేను దీంట్లో ఇది రక్ష వ్యూహాత్మక రంగంలో ఉన్నా సరే నేను డిజిన్వెస్ట్మెంట్కి వెళ్తాను, అయితే నా హ్యాండ్ ఓవర్లోనే ఉంచుకుంటాను అనటం ఒక పద్ధతి. ఇప్పుడు ఇందులో మీరు చూస్తే స్పేస్ స్పేసులో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని చేర్చారు. అంటే ఉపగ్రహాలను మనం ఏవైతే ప్రయోగిస్తున్నామో వాటిల్లో కూడా ప్రైవేట్ వాళ్ళ పార్టిసిపేషన్ ఇన్వైట్ చేసి ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో ఉపగ్రహాలు ఎగరేస్తున్నారు ఇప్పుడు రీసెంట్గా. అయితే అది వ్యూహాత్మక రంగంలోనే ఉంది. అయితే ప్రైవేట్ పార్టిసిపేషన్ లేదా అని అంటే ప్రైవేట్ పార్టిసిపేషన్ ఉంది. ప్రైవేట్ పార్టిసిపేషన్ ఉండటం వేరే, అమ్మటం వేరే, అది ప్రభుత్వ అధీనంలోనే ఉండటం వేరే. అంటే వ్యూహాత్మక రంగంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా మానిటైజేషన్ జరుగుద్ది. అంటే భూములు, భూముల అమ్మకాలు, భూముల విలువను గుర్తించటం ఇవన్నీ జరుగుతాయి. ఏ మేరకు అవసరమో ఆ మేరకే ఉంచుకుంటాం, మిగతా దాన్ని అమ్మేస్తాను, ప్రైవేటైజ్ చేస్తాను. ఇది వ్యూహాత్మక, బిఎస్ఎన్ఎల్ ఉంది, వ్యూహాత్మక రంగమే, టెలికాం వ్యూహాత్మక రంగమే కాబట్టి నేను దీని కిందనే ఉంచుతా. అయితే బిఎస్ఎన్ఎల్ దగ్గర ఉన్న పదిహేను వేల ఆరు వందల ల్యాండ్ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇవి ఐడెంటిఫై చేసి ముందు ఇరవై నాలుగు అమ్ముతాను, ఇరవై నాలుగులో పద్నాలుగు అన్ని సెటిల్ అయినాయి, ఈ పద్నాలుగు ల్యాండ్స్ అమ్మటం ద్వారా ఇంత క్రోడీకరిస్తాను, ఈ డబ్బులు మళ్ళీ బిఎస్ఎన్ఎల్ అభివృద్ధికే ఉపయోగిస్తాం అని పైకి చెప్తున్నారు. కానీ సపరేట్ అకౌంట్లో వేయమని చెప్తున్నారు. సో క్లోజర్ అవ్వటం, క్లోజ్ చేయటానికి యాభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థలని Department of Public Enterprises identify చేసింది. ఈ యాభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థల్లో అవి వ్యూహాత్మకం కాని వాటిని కంప్లీట్గా క్లోజ్ చేసి పారేయాలి అన్న నిర్ణయానికి వీళ్ళు వచ్చారు. దీనికి ఏంటి ప్రాసెస్ చేస్తున్నారు అంటే, ముందు ఏ ఏ పిఎస్యూలని ప్రైవేటైజ్ చేయాలి అన్న ఏ ఏ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజ్ చేయాలి అన్న బాధ్యత డిపిఈ తీసుకుంటుంది. డిపిఈ తీసుకుని దానికి ఒక నోట్ తయారు చేసి, అంటే ఎందుకు ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నాం లేకపోతే ఎందుకు క్లోజ్ చేయాలనుకుంటున్నాం అన్నదానికి ఒక నోట్ తయారు చేసి D P E cabinet committee on external affairs economic affairs cabinet committee on economic అఫైర్స్కి submit చేస్తుంది. ఈ cabinet committee on external economic affairs approve చేసి దాన్ని దీని క్లోజర్కి నేను అంగీకరిస్తున్నా, లేదు ప్రైవేటైజ్ చేయడానికి అంగీకరిస్తున్నా అని ఈ అప్రూవ్ చేసిన నోట్ని department of investment and public asset management DIPAM DIPAM ద్వారా దానికి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. డిపాము దీనికి మంత్రివర్గ ఉపసంఘంకి ఈ నోటు సబ్మిట్ చేస్తుంది. ఏం నోటు? దీని దగ్గర ఎన్ని అప్పులు ఉన్నాయి, ఆస్తులు అమ్మితే ఎన్ని వస్తాయి, ఏ ఏ మిషనరీ ఉంది, దీంట్లో బుక్ వాల్యూ ఎంత ఉంది, మార్కెట్ వాల్యూ ఎంత ఉంది ఈ భూములకి, లేకపోతే ప్లాంట్స్కి, లేకపోతే దాని పరికరాలు, యంత్ర పరికరాలు ఎన్ని ఉన్నాయి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదైనా అప్పు ఇప్పించుంటే బ్యాంకులోనో దీంట్లోనో గ్యారెంటీ మనకు బాండ్స్ ద్వారా ఎనిమిది వేల ఐదు వందలు ఎలాగైతే మనకి ఇప్పించారో అట్లా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ గ్యారెంటీ ఇచ్చి అప్పులు ఏమైనా ఇప్పించిందా? ఆస్తుల విలువ ఎక్కువ ఉందా, అప్పుల విలువ ఎక్కువ ఉందా? ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అప్పులు ఇచ్చి ఉంటే కేంద్ర ప్రభుత్వం అప్పులు ఏమన్నా రద్దు చేయాల్సి ఉందా? ఆస్తులన్నీ అమ్మినా కూడా ఈ అప్పులకి సరిపోదా అనేది ఐడెంటిఫై చేయటం, నోట్ చేయటం, అందులో ఉన్న ఎంప్లాయీస్కి ఒక నోటీస్ ఇచ్చి మిమ్మల్ని బలవంతంగా ఇంటికి పంపటమో, విఆర్ఎస్ ఇవ్వటమో, లేకపోతే క్లోజర్ చేస్తున్నాం కాబట్టి మీకు డబ్బులు ఎన్ని ఇవ్వాలి అనేది తేల్చటమో చేస్తే వాటి ఎంప్లాయీస్కి ఇవ్వడానికి ఎంత ఖర్చు అవుద్ది? లోన్స్ ఎన్ని ఉన్నాయి, అన్సెక్యూర్డ్ లోన్స్ ఎన్ని ఉన్నాయి అంటే కౌంటర్ గ్యారంటీ లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వ రంగ సంస్థే ఎన్ని అప్పులు తీసుకుంది. ఇప్పుడు మనకు బిఎస్ఎన్ఎల్కి ముప్పై వేల కోట్ల అప్పులు ఉన్నాయి థర్టీ ఫస్ట్ మార్చి నాటికి. ఆ ముప్పై వేల కోట్లలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి కేంద్ర ప్రభుత్వం కౌంటర్ గ్యారంటీ ఇచ్చింది. మిగతావి వివిధ బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నాం, అవి దాదాపు ఒక ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అవి అన్సెక్యూర్డ్ అంటే బిఎస్ఎన్ఎల్ పేరు మీద ఇచ్చినవి. ఇవి ఎంత ఉంటాయి? అట్లాగే గుడ్ will ఎంత ఉంది? గుడ్ will అంటే ఇప్పుడు సపోజ్ ఒక చిన్న బంకు మంచి సెంటర్లో పెట్టుకున్నాడు అనుకోండి, చిన్న బంకే ఉంటుంది, సిగరెట్లు అమ్మే షాపే ఉంటుంది. కానీ ఆ షాపులో వాడు సిగరెట్లు, కిళ్ళీలు ఇవన్నీ మంచి సెంటర్లో ఉంటే రోజుకి ఇరవై వేలు ముప్పై వేలు బిజినెస్ వస్తుంది అనుకుందాం. షాపు కంటే కూడా ఆ ప్లేస్ యొక్క విలువను బట్టి ఇన్ని లక్షలు ఇస్తాం అని అంటాడు. ఎందుకో ఆ ప్లేస్లో ఎక్కువ మార్కెట్ ప్లేస్లు లాంటివి ఉంటే ఎక్కువ డౌన్ ఉంటుంది కాబట్టి ఆ షాపు గుడ్ will ఎంత. ఇప్పుడు మనకి విజయమాల్య గారు ఉన్నారు, కింగ్ ఫిషర్ బ్రాండ్ ఉంది, ఆయన ఆస్తులు తాకట్టు పెట్టాల, కింగ్ ఫిషర్ అనే బ్రాండ్ నేమ్ని తాకట్టు పెట్టి ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్లు తీసుకున్నాడు. సరే, మనం ఆయననేం విమర్శించటంలా, కాంట్రవర్సీ చేయటం లేదు, కానీ అయితే బ్రాండ్ వాల్యూని తాకట్టు పెట్టి అప్పులు తీసుకున్నారు. బ్రాండ్ వాల్యూకి అంత పేరేంటి, దానివల్ల ఏమొస్తుంది అంటే ఆ బ్యాంక్ ఇచ్చినోడికి తెలియాలి, వీళ్ళకి తెలియాలి. కాబట్టి ఇటువంటి ఏమైనా ఉన్నాయా అనేది కూడా చేస్తారు. చేసి ఎస్టిమేట్ తయారు చేసి అప్పులు ఎక్కువ ఉన్నాయా, ఆస్తులు ఎక్కువ ఉన్నాయా, లేదు అప్పులు ఎక్కువ ఉన్నాయి, అందులో ప్రభుత్వం ఇంత గ్యారంటీ ఇచ్చింది, పోనీ ప్రభుత్వం రద్దు చేస్తే ఇది క్లోజ్ అయిపోతుందా అనేది చూసి ఇవన్నీ కన్సర్న్డ్ మినిస్ట్రీకి అప్పగిస్తారు. మినిస్ట్రీ డిపిఈకి ఆ నోటు తయారు చేసి ఆస్తుల అప్పుల చిట్టా తయారు చేసి ఇవ్వాలి. డిపిఈ మంత్రివర్గ ఉపసంఘానికి ఆ ఎస్టిమేట్ తయారు చేసి ఇస్తుంది. లేదు ఈ ప్రాసెస్లో ఎక్కడన్నా లింక్ అడ్డం పడితే, అంటే ఆ ఉద్యోగస్తుల నుంచి ఒత్తిడి కానీ లేదు ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి ఉండటం మూలంగా అమ్మటానికి మార్గం లేదు అనుకున్న పక్షంలో వాటికి ఉన్న భూములన్నీ డీలింక్ చేస్తారు. అంటే సంస్థ మూసివేతకి దీనికి సంబంధం లేకుండా సంస్థ మూసివేతకి దీనికి సంబంధం లేకుండా ఏ ఏ ప్లాంట్స్ అమ్మొచ్చు, ఏ ఏ యంత్ర పరికరాలు అమ్మొచ్చు, ఏ ఏ భూములు అమ్మొచ్చు అన్నదాన్ని సంస్థ యొక్క క్లోజర్కి సంబంధం లేకుండా డిసైడ్ చేసి ఈ అమ్మకాలు మిగతా వస్తువుల విలువలు అమ్మకం బిగిన్ చేస్తారు. ఈ ల్యాండ్స్ అమ్మటానికి ఒక ఏజెన్సీని నియమించుకుంటారు. ఆ ఏజెన్సీ ద్వారా ఆ ల్యాండ్స్ అమ్ముతారు. ఆ తర్వాత ఇవన్నీ అమ్మేసిన తర్వాత రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్కి సంస్థ క్లోజ్ అయిపోయింది అన్న ఇంటిమేషన్ ఇవ్వాలా అని డిసైడ్ చేశారు. ఇవన్నీ ఏడు నుంచి ఎనిమిది నెలల లోపల కంప్లీట్ చేయాలి ఈ ప్రాసెస్ అంతా అని డిపిఈ ఉత్తర్వులు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన ఇచ్చింది. మీరు డిపిఈ వెబ్సైట్లో మొత్తం రెండు వందల యాభై ఆరు ప్రభుత్వ రంగ సంస్థలు ఏమేమి ఆర్జించినాయి, ఎంత కట్టినాయి, ఎంత కట్టాలి అన్న వాటిల్లో యాభై ఎనిమిది వాటిని మూసేయాలి అని డిపిఈ ఆల్రెడీ నిర్ణయించినట్టుగా ఉంది. అది ఇంకొక వీడియోలో మనం పెట్టుకుందాం. ధన్యవాదాలు.